Hello guys, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో మేము Karthika pournami రోజు ఎలా పూజ చేసుకున్నాము, అలాగే ఉసిరి దీపాలు ఎలా వెలిగించాము, 365 వత్తులు ఎలా వెలిగించాము షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎవ్రీ ఇయర్ మేమైతే Karthika pournami రోజు ఉసిరి స్నానం అయితే చేస్తాము. అంటే వేడి నీళ్ళలో ఉసిరికాయలు అయితే వేసి నీళ్ళు కాగిన తర్వాత అయితే స్నానం చేస్తాము. ఇక మార్నింగ్ లేవగానే ఇల్లు వాకిలి ఊడ్చి అలుకు చల్లి మా మమ్మ అయితే ముగ్గు పెడుతుంది. ఇక స్టవ్ తుడిచేసి నేనైతే స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. ఇక ఆ తర్వాత కడపలు అయితే నేనే పుదించేసాను అన్నీ. నెక్స్ట్ కూరాడి కుండను కూడా పుదించేసాను. ఇక స్నానం చేసి వచ్చి నేనైతే ఉసిరి చెట్టును తులసి చెట్టు దగ్గర అయితే పూజకి సిద్ధం చేస్తున్నాను. మా మమ్మీ అయితే దేవుడి గదిలోనే దేవుడికి పటాలు తుడిచి బొట్లు పెట్టి అయితే పూజకి అంతా సిద్ధం చేస్తుంది. అలా ఈక్వల్గా చేయడం వల్ల టైం అనేది మనకు సేవ్ అవుతుంది. ఇక నేనైతే ఇక్కడ తులసి చెట్టు చుట్టూ, మాకు తులసి కోట అయితే లేదండి, ఇటుకలు పెట్టేశాము. దాన్ని అయితే ఎర్రమన్నుతో అలికి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇక బొట్లు పెట్టేశాను. అదే ఆ టైంలోనే ఎర్లీ మార్నింగ్ 5, 4:30 అలా ఆ టైంలోనే ఫ్రెష్గా ఫ్లవర్స్ అయితే చెట్టు మించి తీసుకొచ్చేసాను. ఇక ఇక్కడ వాటర్లో తెచ్చుకొని ఫ్లవర్స్ అలాగే తులసి చెట్టుకి గంధము, కుంకుమ, పసుపు అన్నీ వేసి అయితే అక్షంతలు అన్నీ కలిపి అయితే రెడీగా పెట్టేశాను. ఇక ఫ్లవర్స్ తోటైతే తులసి చెట్టు చుట్టూ మంచిగా డెకరేట్ చేస్తున్నాను మా మమ్మీ వచ్చేలోపు. ఇక ఇక్కడైతే దీపాలు పెట్టడం కోసం అయితే ముగ్గు వేస్తున్నాను. ఇక్కడ ముగ్గు ఫ్లవర్ లాగా ఒక ముగ్గు వేసి అందులో పసుపు, కుంకుమ అన్నీ వేసి ఇక ప్రమిదల్ని కూడా రెడీ చేస్తున్నాను. ఇక నేను నైటే ఉసిరికాయలు అలాగే ఉసిరి దీపాలకు కావాల్సినవి అన్నీ తెచ్చుకున్నాను, కానీ దీపం పెట్టడానికైతే సెట్ చేసుకోలేదు. ఇక్కడైతే ఉసిరి దీపం పెట్టడం కోసం అయితే ముగ్గు పెడుతున్నాను. 5 దీపాలు వెలిగిస్తాం కాబట్టి ఐదింటి కోసం అయితే ఇక్కడ ఒక రౌండ్గా ఇట్లా ఫ్లవర్ లాగా పెట్టుకొని అందులో పసుపు వేసి ఆ తర్వాత కుంకుమ వేసి అయితే అలంకరిస్తున్నాను. ఇక ఆ తర్వాత ప్రమిదకైతే బొట్లు పెట్టేస్తాను. పసుపు కుంకుమతో అయితే తడి చేసి కుంకుమ పెట్టేసి ప్రమిదలు అయితే అందులో పెట్టేశాను ఈ ముగ్గులో. ఇక నెక్స్ట్ ఏం చేసామంటే ఇక ఉసిరి దీపాలను కూడా నెక్స్ట్ వేసిన ముగ్గులలో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఆ ఉసిరి దీపాల కింద తమలపాకులు పెట్టడం అయితే మర్చిపోయాను. ఇక పువ్వులు తెచ్చిన పువ్వులు అయితే ఉసిరి దీపాల దగ్గర, ప్రమిదల దగ్గర అయితే పెట్టేసుకున్నాము. ఇక ప్రసాదం కోసం అయితే బనానాస్ ఇంట్లో ఉంటే ఒక అరటాకు తీసుకొచ్చి అరటాకులో అయితే బనానా పెట్టేశాను. ఇక ఇక్కడ వత్తులను అయితే ముందే మార్నింగే ఫస్ట్ స్నానం చేసిన తర్వాత వత్తులను అయితే ఆయిల్లో అయితే నానబెట్టేశాను, ఎందుకంటే వాటర్ అబ్జర్వ్ చేయకుండా. ప్రమిదను కూడా వాటర్లో నానేసాము. ఇక ఇక్కడ వత్తులైతే అన్నీ అరేంజ్ చేశాక మా మమ్మీ అయితే వచ్చి వెలిగించేసింది. ఇక్కడ నేనైతే ఇంకా ఉసిరి దీపాలు మర్చిపోయాను అందులో వత్తులు వేయడం. ఇక లాస్ట్లోనే అయితే వేసేసాను. వేసేసి నేను ఉసిరి దీపాలు వెలిగించి ఫస్ట్ అగరబత్తితో ఉసిరి దీపాలు వెలిగించి ఆ తర్వాత 365 వత్తులను అయితే వెలిగించేసాను. ఇక్కడ మా మమ్మీది వెలిగించడం అయిపోయింది. ఇక ఉసిరి దీపాలపై అయితే పువ్వొత్తులు అయితే పెట్టేస్తున్నాను. ఇక పెట్టేసి ఆ తర్వాత అగరవత్తులతో అయితే దీపం అయితే వెలిగించేసాను. ఇక దీపం వెలిగించి పూజ కంప్లీట్ చేసుకునేసరికి 5:30 అలా అయింది, అంతే, ఎక్కువ టైం ఏం కాలేదు. ఇక అందులో ఆయిల్ వేసేసి 365 వత్తులు పై ఒక వత్తి పైకనేసి దానిపై మనం హారతి కర్పూరం పెట్టి వెలిగించినాం అనుకోండి, తొందరగా వెలుగుతుంది దీపం అనేది. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేయండి. ఇక అయిపోయినాక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపం వెలిగించిన తర్వాత లాస్ట్లో అయితే హారతి ఇచ్చేసి తులసి చెట్టుకి హారతి ఇచ్చేసి దేవుడికి చూపించి ఇక మేమైతే హారతి తీసుకొని అక్షంతలు తీసుకొని ఇంకా వెలిగించిన దీపంపై వేసి మంత్రం చదువుకొని దేవుణ్ణి అయితే మొక్కుకున్నాం. ఇక అయిపోయిన తర్వాత మేమైతే ప్రదక్షిణలు అయితే చేసాము తులసి చెట్టు చుట్టూ. ప్రదక్షిణలు చేసిన తర్వాత ఫస్ట్ కొబ్బరికాయ కొట్టాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే ప్రదక్షిణలు స్టార్ట్ చేసాం ఇద్దరం మాకు. ఇక ప్రదక్షిణలు చేసేటప్పుడు సాంగ్ అయితే వాడాను, ఆ సాంగ్ వినిపిస్తాను వినేయండి. గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధి నాకియవమ్మా, ఒంటి ప్రదక్షిణ.